హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజేష్. ఈ రోజు వీడియోలో మనం చూడబోతున్నాము మా Gudur లో జరిగేటువంటి Jenda ఉత్సవం. ఈ Jenda ఉత్సవాన్ని ఎంత ఘనంగా నిర్వహించుకుంటారో నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మనకి ఇటువంటి Jenda ఉత్సవం అనేది మనకి మొట్టమొదటిగా మైసూర్లో, అంటే dasara ఉత్సవాలు ప్రారంభానికి ముందు జరిగేటువంటి వేడుకల్లో మొట్టమొదటిగా మైసూర్ అయితే ఉంటుంది, రెండోది మా Gudur అయితే ఉంటుంది. ఇక్కడ మనకి ఈరోజు రాత్రి ఆంజనేయ స్వామిని ఊరు మొత్తం ఊరేగించి అయితే వీళ్ళు మనకి మంచి జరగాలని అయితే కోరుకుంటారు. ఇక ఈరోజు రాత్రి మా ఊరిని చూసారంటే అంటే మనకి చుట్టూ వెలుతురండి, ఎక్కడ చీకటనే విషయం అయితే కనబడదు. చాలా వరకు మనకి చుట్టూ లైటింగ్స్తో అయితే వీళ్ళు నింపేస్తారు. చాలా చాలా అందంగా ఉంటుంది మా ఊరు ఈరోజు అయితే మాత్రం. మనకి ఇటువంటి వాతావరణం మనకి ఇంకొక రోజు కూడా ఉంది మా ఊర్లో, అది భోగి రోజు, మా తాళమ్మ అమ్మవారిని ఊరేగించే రోజు అలాగ ఉంటుంది. బట్ ఈ రోజు అయితే మాత్రం మనకి ఆంజనేయ స్వామిని మొత్తం ఊరినైతే ఊరేగిస్తారు. చుట్టూ దీపపు కాంతులు, అంటే దీపపు కాంతులు అంటే ఇవి లైటింగ్స్ అనమాట, కంప్లీట్గా పెట్టయితే ఉంటాయి. నిజంగా చాలా చాలా బాగా అనిపిస్తుంది మా ఊరు ఈరోజు చూడడానికి. ఇక ఈ పండగలో స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ మనకి ఈరోజు చేసేటువంటి ఈ ఉత్సవం అనేది అంటే వీధి వీధికి వీళ్ళు ఆర్గనైజ్ చేసుకుంటూ ఉంటారు కొంతమంది ఆర్గనైజర్స్. అంటే ఒకరికి ఒకరు పోటీగా, అంటే ఒకరి మించి ఒకరు చేయాలనేసే ఉద్దేశంతో వీళ్ళు ఈ ఉత్సవాన్ని అయితే నిర్వహిస్తూ ఉంటారు. నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు నేనైతే అంటే Jenda ఉత్సవం స్టార్ట్ అవ్వడం అనేది మనకి ఆల్మోస్ట్ టెన్ పైన అయితే అవుతుందండి. నేనైతే ఇప్పుడు సెవెన్ ఆ టైంలో అయితే స్టార్ట్ అయ్యాను. అంటే ఇప్పటికే లైటింగ్స్ అవి వేసి నిజంగా చాలా చాలా అందంగా అనిపిస్తుంది. ఇప్పుడు మనకి ఇక్కడ చూస్తున్నటువంటి ప్లేస్లో జనాలు అయితే ఎక్కువేం కనబడట్లేదు కదా, ఇంకొక టూ అవర్స్ తర్వాత చూడండి, ఇక్కడ మనకి నిలబడడానికి కూడా ప్లేస్ అయితే ఉండదు, అంతమంది అయితే వచ్చుంటారు.
మామూలు రోజుల్లో మనము చూసినట్లయితే మాకు మా ఊరు ఇంత పెద్ద అయితే అనిపించదు. కాకపోతే ఈ రోజు మాత్రం ప్రతి వీధిలో ఉంటుంది కాబట్టి ప్రతి వీధికి వెళ్తాం చాలా వరకు. సో ఊరు ఇంత పెద్దదా అని అయితే అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, రాముల వారిని లైటింగ్స్తో డెకరేట్ చేశారు, ఎంత బాగుందో కదా. నేనైతే ఆల్మోస్ట్ Gudur లో ఉన్నటువంటి వంటంలో ఉన్న జెండాల వరకు కవర్ చేద్దామని అయితే వచ్చాను. చాలా వరకు అయితే కవర్ చేశానని అనుకుంటున్నాను. చాలా వరకు వీధుల్లో ఏంటంటే అంటే నేను కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయ్యాను కాబట్టి ఇక్కడ స్వామివారిని వీళ్ళు ఇంకా పూజలు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. మనకి స్వామివారి చిత్రపటాన్ని ఓపెనింగ్ చేసేది ఆల్మోస్ట్ టెన్ అబోవ్ అయితే అవుతుంది. సో ఆ తర్వాత అయితే వీళ్ళు పూజలు నిర్వహించుకొని స్వామివారిని ఊరేగింపుగా అయితే ఊరు మొత్తం తిప్పడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు మనమైతే శివాలయం వీధి నుంచి కొంచెం ముందుకు వచ్చాము. ఇక్కడ డిఆర్డబ్ల్యూ కాలేజ్ దాటిన తర్వాత ఇక్కడ అమ్మవారి ఫోటోని అయితే వీళ్ళు డెకరేట్ చేస్తున్నారు. సో ఇక్కడ మనం చూసినటువంటి టెంపుల్ వచ్చేసి అలగనాథ స్వామి గుడి అండి. ఇది మా Gudur లో ఉన్నటువంటి Famous టెంపుల్స్లో ఒకటి. సో ఇక్కడ కూడా ఒక జెండాని అయితే నిర్వహించడం జరుగుతుంది. సో దీని తర్వాత కొంచెం ముందుకు వెళ్ళినట్టయితే మనకి తూర్పు వీధి వస్తుంది. అంటే నాకు తెలిసినంత వరకు Gudur లో చేసుకున్నటువంటి ఏదైనా పండగ నిర్వహించాలి అంటే తూర్పు వీధి అనే చెప్తారు, అంత గ్రాండ్గా నిర్వహిస్తారు వీళ్ళు. సో మనము ఇక్కడ ఈ స్వామివారి టెంపుల్ని చూసుకున్నాం కదా, తర్వాత ఇప్పుడు మనం తూర్పు వీధిలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇప్పుడు ఒక బ్యూటిఫుల్ వీడియో అయితే చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి పిల్లలు ఎంత బాగా ఎగురుతున్నారో. ఇక్కడ డ్యాన్స్ చూడండి వీళ్ళు డీజే దగ్గర. నేను ఆ డీజే దగ్గర వస్తున్నటువంటి సాంగ్ అయితే ఉంచట్లేదు, అది కాపీరైట్ క్లెయిమ్ వస్తుంది కాబట్టి. సో నేనైతే నార్మల్గా అయితే ఒక బీజిఎం అయితే వేసి ఉంచుతాను, అదైతే చూడండి. సో ఇందాక మీకు చెప్పాను కదా నేను తూర్పు వీధిలోకి అయితే వెళ్తున్నానని. ఇక్కడ చూడండి ఎంత పెద్ద లైటింగ్ అయితే ఉందో, వీళ్ళు ఎంత గ్రాండ్గా చేస్తారనే విషయం వీటిని చూసైతే చెప్పొచ్చు. ఇది స్టార్టింగ్లో ఉన్నటువంటి ఎలక్ట్రిక్ ఇది లైటింగ్ ఇది. సో కొంచెం లోపలికి వెళ్ళినట్లయితే మనకి ఇంకా బాగా ఉంటుంది. ఇక్కడ వీళ్ళు కొన్ని బొమ్మలతోటి ఒక నాటకాన్ని అయితే అరేంజ్ చేసినారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, శ్రీ విష్ణువు ఇక్కడ నరసింహస్వామి అవతారంలో అయితే వచ్చున్నారు. అంటే హిరణ్యకశిపుడిని వీళ్ళు చంపే నాటకం టైప్లో ఒకటైతే ఉంచున్నారు. బట్ నేను వెళ్ళే టైంకి అది ఇంకా స్టార్ట్ అయితే అవ్వలేదు. సో నేను ఇంకా చాలా తిరగాలి కాబట్టి ఇక్కడ జస్ట్ ఇది ఇది వరకు వీడియో అయితే తీసుకుని అయితే వెళ్ళిపోతున్నాను. సో ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మనకి జెండా దగ్గరికి అయితే వెళ్తాము.
సో ఇప్పుడు మనం ఆల్మోస్ట్ Jenda దగ్గరికి అయితే వెళ్తున్నామండి. చూస్తున్నారు కదా, ఇదంతా లైట్లతో జిగేలు జిగేలు అంటుంది. మొత్తం ఆల్మోస్ట్ అన్ని వీధులు ఇలాగే ఉంటాయి. కాకపోతే ఇక్కడ కొంచెం స్పెషల్ అనమాట, కొంచెం ఎక్కువగా లైటింగ్స్ అవి అయితే ఉంటాయి. కొంచెం ముందుకెళ్తే మనం వెళ్ళి Jenda అయితే చూద్దాం. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఆంజనేయ స్వామిని, స్వామివారు చూడండి ఎంత బాగున్నారో. సో ఇంకా వీళ్ళు స్వామివారి చిత్రపటాన్ని అయితే ఓపెన్ అయితే చేసినట్లేదు. సో పక్కనే ఉన్నటువంటి రాముల వారిని అయితే చూద్దాం మనం. రాముల వారి విగ్రహం అనేది నిజంగా చాలా అందంగా ఉందండి ఇక్కడ. సో ఇంకా మనం చాలా చాలా ఏరియాస్ చూడాలి కాబట్టి మనం ఇక్కడి నుంచి అయితే బయలుదేరిపోదాము. మనం తూర్పు వీధిలో ఉన్నటువంటి స్వామివారిని దర్శించుకొని మనం కొంచెం ముందుకు వచ్చినట్లయితే మనకి ఇక్కడ చెన్నకేశవ స్వామివారి గుడి దగ్గర ఇంకొక Jenda అయితే ఉంటుందండి. సో అది కూడా నిజంగా చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ అంటే నేను ఇక్కడికి ఆల్మోస్ట్ వచ్చేటప్పటికి ఒక ఎయిట్ థర్టీ అలాగ అయింది. సో ఇప్పటికే క్రౌడ్ చూస్తున్నారు కదా ఎంత స్టార్ట్ అయిందో. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే అండి, ఇప్పుడు మనకి జెండాలు వీళ్ళు మామూలుగా డీజే స్టార్ట్ చేద్దాం అనుకునే టైంకి ఇక్కడ వర్షం అయితే పడిందండి. చాలా పెద్ద వర్షం అయితే పడింది. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడింది వర్షం అనేది. సో దానివల్ల ఏంటంటే వీళ్ళు ఈ ఈ కార్యక్రమాన్ని కొంచెం డిలే చేసినట్లయితే అయ్యింది. సో ఇక్కడ చూస్తున్నారు కదా చెన్నకేశవ స్వామి వారి దగ్గర ఉన్నటువంటి క్రౌడ్. ఇదే కాదండి, మనకి ఇప్పుడు జస్ట్ ఇదే స్టార్ట్ అవుతూ ఉంది. ఒక ఇంకొక వన్ ఆర్ టూ అవర్స్ తర్వాత అసలు చెప్పాను కదా ఇసుకేస్తే రాళ్ళంతమంది జనం ఉంటారు. అసలు మనకి ముందుకు వెళ్ళడానికి ఒక అంటే ఒక టెన్ ఫీట్ ముందుకు వెళ్ళాలన్నా కూడా మనం వెళ్ళాలంటే ఒక ఫైవ్ మినిట్స్ పైనే పడుతుంది. సో అంతమంది క్రౌడ్ అయితే ఉంటారు.
సో ఇక్కడ చెన్నకేశవ స్వామి వారి ఆలయం బయట ఉన్నటువంటి ఇక్కడ ఆంజనేయ స్వామి వారిని మీరు కూడా దర్శించుకోండి. సో ఇక్కడి నుంచి కొంచెం ముందుకెళ్ళినట్లయితే మనము సంగం థియేటర్ దగ్గరికి వెళ్తాము. సంగం థియేటర్ దగ్గర నుంచి కొంచెం ముందుకెళ్ళినట్లయితే మా ఊర్లో ప్రతి దసరాకి ఒక the exhibition అయితే స్టార్ట్ చేస్తారండి. ఆ ఎగ్జిబిషన్ నేను బయట నుంచి అయితే చూపిస్తాను. అక్కడ మనకి ఇంకొక ఆంజనేయ స్వామి వారి ఆలయం ఉంది, అంటే చిన్న ఆలయం టైపు. సో అది కూడా చూపిస్తాను, వెళ్దాం పదండి. సో ఇక్కడ చూడండి, సంగం థియేటర్ దగ్గర ఉన్నటువంటి ఈ ఆర్చ్ టైప్లో పెట్టినటువంటి లైటింగ్స్తో స్వామివారు నిజంగా చాలా చాలా బాగున్నారు కదా. సో ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకి నేను చెప్పినట్లు ఎగ్జిబిషన్ అయి చూడొచ్చు. అంటే ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళ్ళే రూట్ ఇది. సో ఇప్పుడు మీకు ఒక జైంట్ వీల్ చూపిస్తాను. చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. కింద వాటర్లో చూస్తూ ఉంటే నిజంగా చాలా బాగుంది కదా ఆ రెప్లికాని. ఇదే అండి మనకి నేను చెప్పాను కదా ఒక చిన్న ఆలయం ఉందనేసి. ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళ్ళే దారిలో అయితే ఉంటుంది ఈ చిన్న ఆలయం అనేది. సో ఇక్కడ స్వామివారిని దర్శించుకొని మనం ముందుకైతే వెళ్దాము. ఇక్కడ కూడా ఒక జెండా అయితే పెట్టారు వీళ్ళు. సో అక్కడ మనం స్వామివారిని దర్శించుకొని కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనము గాంధీ బొమ్మకు వెళ్ళే రూట్లో ఒక రెండు జెండాలు అయితే ఉంటాయండి. అవి కూడా చూసుకుని అయితే వెళ్ళిపోదాము. దాని తర్వాత మనం కుమారి వీధికి వెళ్దాం. దాని తర్వాత కోనేటి మిట్ట. ఇక్కడ మనం చూసినటువంటి ఆంజనేయ స్వామి జెండా అనేది మనకి జాండ్ర వీధిలో అయితే కనబడిందండి. సో ఇక్కడ స్వామివారికి పూజలు అయితే వీళ్ళు నిర్వహించేశారు. ఇంకా వీళ్ళు స్వామివారి జెండాను తీసుకొని ఊరేగింపుకైతే బయలుదేరడానికి సిద్ధంగా అయితే ఉంది ఇక్కడ. సో ఇక్కడ కొంచెం ముందుకు వచ్చినట్లయితే మనకి ఇంకొక జెండా, అంటే ఇక్కడ మనకి జాండ్ర వీధి నుంచి ఊరేగించేటువంటి జెండా కోసం వీళ్ళు ఉంచున్నారు కదా ఈ వాహనం అది. సో ఇంకా కొంచెం ముందుకెళ్ళినట్లయితే మనం కుమ్మరి వీధిలోకి అయితే వెళ్తాము.
సో ఇందాక చెప్పాను కదా, యాక్చువల్గా అయితే ఇప్పటికే వీళ్ళు స్వామివారికి జెండా అది ఊరేగింపుకి ప్రారంభం చేసి ఉండాలి. బట్ వర్షం వల్ల ఇదైతే డిలే అయింది. సో ఇక్కడ ఒక అమ్మవారి ఆలయం అయితే ఉంది, అది దర్శించుకొని మనం కొంచెం ముందుకైతే వెళ్ళ వెళ్దాము. సో ఇప్పుడు నెక్స్ట్ మనమైతే కోనేటిమిట్టకైతే వెళ్దామండి. కోనేటిమిట్టలో రామాలయం అయితే ఉంది. అక్కడ ఇంకా గ్రాండ్గా చేస్తారు. నిజంగా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది అక్కడ. అదైతే ఎవరు మిస్ అవ్వకుండా చూడండి. సో ఇప్పుడు మనమైతే కోనేటిమిట్ట ఆలయం దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడైతే డీజే వీళ్ళు స్టార్ట్ చేసేసారు ఆల్రెడీ. సో మనకి ఇక్కడ ఏంటంటే లోపల మనకి వేషాలు వేసుకొని వీళ్ళు కొన్ని డ్యాన్సెస్ అయితే పర్ఫార్మెన్సెస్ అయితే ఉంటాయి. ఇక్కడ ఆంజనేయ స్వామి అలాగే శివుడి వేషాలు కూడా వేసుకొని వచ్చినారు. అవి తీయడానికైతే అంత టైం అయితే సరిపోలేదు. బట్ వీళ్ళు అమ్మవారి వేషాలు వేసుకొని వస్తారు కదా, సో వాటిని అయితే తీశాను, మీకు ఈ వీడియోలో అయితే ఉంటుంది. సో ఇందాక చెప్పాను కదా ఇక్కడ స్వామివారి ఆలయం ముందు డీజే అయితే స్టార్ట్ చేశారనేసి. ఇక్కడ చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. పైన ఇవి క్రాకర్స్ అవి పేలుస్తూ ఉన్నారు. సో మనం ఆలయం లోపలికి వెళ్ళినట్లయితే మనకి ఈ వేషాలు వేసి ఉంటారు కదా, సో అవి అక్కడ స్టార్ట్ చేస్తారు. సో అక్కడి నుంచి మనకి బయటకు వచ్చి ఇంకా రిమైనింగ్ ప్రోగ్రామ్స్ అనేటివి ఉంటాయి ఇక్కడ. అరే ఇక్కడ చూడండి, ఇవి పెద్ద పెద్ద బొమ్మలు. సో ఇక్కడ ఆంజనేయ స్వామి, సీతమ్మ వారు, తర్వాత ఇక్కడ రాములు వారు, ఇలాగ కొన్ని బొమ్మలు అయితే ఉన్నాయి. ఇది ఆలయం బయటే ఉంది ఇది కూడా, ఈ ప్రోగ్రామ్ కూడా. సో ఇందాక చెప్పాను కదా అమ్మవారిది వేషాలు వేసి వీళ్ళు డ్యాన్స్లు అవి చేస్తారనేసి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అండి ఆలయం లోపల వీళ్ళు చేసినటువంటి పర్ఫార్మెన్స్. సో తర్వాత వీళ్ళు బయటికి వచ్చి కూడా వీళ్ళు ఇలాగే చేస్తూ ఉంటారు. సో వీళ్ళు కంటిన్యూస్గా ఈ నైట్ అంతా ఇలాగే వీళ్ళు ప్రోగ్రామ్ అయితే ఇస్తూ ఉంటారు. నిజంగా చాలా గ్రేట్ అని చెప్పాలి వీళ్ళ ఓపిక్కి. సో ఇంకా మనం ఇక్కడ కోనేటిమిట్టని చూసుకున్న తర్వాత మనమైతే ఇంకో ప్లేస్కి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు పదండి వెళ్దాం.
సో ఇక్కడ మనం చూసినటువంటి లైటింగ్తో ఉన్నటువంటి శ్రీకృష్ణుల వారి బొమ్మ అనేసి మనకి ఇక్కడ Gudur లో ఉన్నటువంటి టాప్ మోస్ట్ ప్లేస్ అండి. టవర్ క్లాక్ సెంటర్ ఇది. ఇక్కడ ఉన్నటువంటి ఆలయం దగ్గర కూడా వీళ్ళు జెండానైతే ఉంచినట్లున్నట్టున్నారు. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్దాం మనం. సో ఇప్పుడు మనం వెళ్ళబోయే ప్లేస్ వచ్చేసి గమలపాలెం అండి. ఈ గమలపాలెంలో ఉన్నటువంటి జెండా కూడా చాలా చాలా Famous, అంతే గ్రాండ్గా నిర్వహిస్తారు వీళ్ళు కూడా. సో ఇక్కడ మనకి మీరు చూడబోయేటువంటి కొన్ని ఏమంటారు ప్రోగ్రామ్స్ అవి కూడా కొంచెం స్పెషల్గానే ఉంటాయి. తూర్పు వీధి తర్వాత ఇక్కడ కొంచెం స్పెషల్గా అనిపించింది నాకైతే, మీకు కూడా నచ్చుతుందనే ఉంచుతున్నాను. సో ఈ ఫైవ్ మినిట్స్ వీడియో అనేది మీకు బీజిఎం అయితే ఉంచుతాను, చూడండి, మీకైతే నచ్చుతుంది. ఇక ఫైనల్గా ఏంటంటే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా వీడియో అయితే లైక్ చేయండి. Thank you for watching my video. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please stay tuned to my channel. Have a great day.